Hii friends, ఎలా ఉన్నారు? మేమైతే మస్తుగా ఉన్నాం. ఇవాళ ఒక వీడియో తీయాలనుకుంటున్నాం. అదేంటంటే Bongulo Chicken. ఈ వీడియోకి ఎవరైనా వచ్చాం చూశారు కదా, సంజయ్, రాకేష్, జేసీ, మహేందర్. కొందరు మిస్ అయ్యారు, వాళ్ళకు కొన్ని పనులు ఉన్నాయి, వాళ్ళకి చేనులో పని, అందుకే వాళ్ళు రాలేకపోయినారు. నెక్స్ట్ ఇంకేంటి, త్వరగా బ్లాగ్ స్టార్ట్ చేద్దాం. Let's go. ఈ కత్తి ఎందుకంటే మనకి కావలసిన అంటే వెడల్పు దొడ్డుతో ఉండే బొంగులు నరకడానికి ఫస్ట్ మనకు కావాల్సిన బొంగులు నరుకొని వద్దాం. ఇందులో ఉంటాయి.
వస్తానబ్బా. ఓకే అన్న.
బొంగులో బొంగు
ఎవరో నరుకొని పోయిర్రు ఆల్రెడీ.
మనకు కావాల్సిన మంచి సైజులో ఒక బొంగు ఉంది. ఆ బొంగు పర్ఫెక్ట్గా ఉంది. మనకు కావాల్సిన బొంగు ఇదే.
దీంతో నరకగలుగుతాను.
దీన్ని ఒక్కటి నరుకొని పోతే మనకు సెట్ అయింది.
అదే.
ఫైనల్లీ మాకు కావాల్సినంత నరుక్కున్నాం. దీన్ని కొంచెం ముక్కలు ముక్కలు వేసి, అంటే I mean వీటి వరకు ఒకటి వస్తాయి కదా, అట్లా 1.5 kg chicken, దానికి తగ్గట్టుగా ఎన్ని బొంగులు పడతాయో అన్ని తీసుకుంటాం. మంట పెట్టడానికి ఇలా కట్టెలు మంచిగా ఉన్నాయి, కాకపోతే దగ్గరలో వాటర్ లేవు. చూద్దాం, అక్కడ పాసిబుల్ కాకపోతే ఇక్కడికి వచ్చేద్దాం. ఇలా వాటర్ ఉన్నాయి, ఇప్పుడు తీద్దాం, వాటర్ కూడా చూద్దాం. మరి వాటర్ కోసం అవి వాటర్ పోకుండా డౌన్ కంపి కొడుతున్నాం. ఇలా వాటర్ ఉన్నాయి, తక్కువ ఉన్నట్టున్నాయి,
బాగానే ఉన్నాయి.
ఎక్కువ తక్కువ ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
తీయగా ఉన్నాయన్న?
చప్పగా ఉన్నాయి, తీయలేదు.
సఫాయి ఉన్నాయి. ఏమైంది రాకేష్?
ఏమనిపిస్తాను?
ఇలా
మ్యాక్సిమం మొత్తానికి అయితే నేనే నరికా.
సరే నువ్వే నరికినావు కానీ ఒకసారి చెప్తా.
ఆగా, ఇది రావద్దా?
చూశారు కదా,
హలో ఫ్రెండ్స్, దీంట్లో ఉన్న వాటర్ తోటి ఫేస్ కడుక్కుంటే నాలా అందంగా అవుతుందంట. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి ఫ్రెండ్స్.
అది ఎప్పుడు ట్రై చేయను నేను.
ఇది అద్దా?
రక్షణ నీ బ్యాగు పట్టుకుంటుంది.
అవసరం లేదా. అయినా ఒక 6 దాకా నరికినాం, మేబీ ఒక 3 వరకు మనకు సరిపోతాయి అనుకుంటా. చూద్దాం, ఎక్కువ తక్కువ పడితే యూజ్ అవుతాయి కదా.
ఉంది యారు.
లోపల వాటర్ బాటిల్ ఇట్లా పోదాం చేసి
సరే.
ఒక మంచి ప్లేస్ వస్తున్నాం మొత్తానికి, వాటర్ అందుబాటులో ఉన్నట్టు. ఈ సోగు వెంబడి పోతే కొంచెం అడవిలోకి వెళ్ళొచ్చు, అక్కడ మనం క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం.
ఇలానే ఇక్కడ
మనకి అందుబాటులో ఏది మంచిగా ఉంటే అక్కడ వేయడమే. సూపర్ లొకేషన్, ఒక గుహ ఉన్నట్టున్నది రోడ్డు మాత్రం. ఇంకో పర్సన్ మిస్ అయింది, రాకేష్.
రాకేష్.
తీయ అనుకోకుండా తిందా ఉందా అన్న.
బ్యాగు.
మొత్తానికైతే ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. సూపర్ ఉంది ఇక్కడ, వెదర్ కూడా అదిరిపోయిందండి. చేసి ఒకసారి చూపెట్టు ప్లేస్.
సరంగా మారుదా.
వీటిని క్లీన్ చేద్దాం ఫస్ట్ అయితే.
చిన్న చిన్న కట్టలు
రాకేష్, ఆ రెండింటిని తీసుకురావా?
అన్నా జల్దీ కట్టేయాలండి అబ్బాయిలు.
రెండింటిని తీసుకురా.
What to do, what not, what are you talking man?
చేపలు మాత్రం తక్కువలో చేసిందా.
అవునన్నా, ఫుల్ ఉన్నాయి.
పట్టి మళ్ళా తాటి కమ్మలు వేసి ఇలా ఉడక పెడితే అయిపోవు. కానీ మళ్ళీ ఒకసారి ఆ వీడియో చేయాలనుకుంటున్నాం సపరేట్, ఎందుకంటే టేస్ట్ ఉన్నాయి.
చేయాలి మళ్ళీ
వీడియో కోసం అని కాదు కానీ టేస్ట్
మళ్ళీ తినడానికి కోసం.
చేపలు దొరుకుతున్నాయి అన్న.
చేపలకి గుట్టాలతో దొరుకుతాయి.
గొట్టాలలో ఉడుకుడు కాదు, దొరుకుతున్నాయి అంటానా.
చేపలు వస్తున్నాయి కదా చెరువు.
వస్తున్నాయి,
రేపు కేజీ చెప్పు,
గోదావరి చేపలు వస్తున్నాయి.
రేపు చెప్పు.
చెప్పాలా?
ఏమొస్తాయి బక్కులా
అవి జల్లలు ఆల్గలు
చికెన్.
అడుగులేదు.
చూడు చిన్న గోదావరి అవసరం అయితే. బొంగులలో పడడానికి సరిపోయేంత ముక్కలు కోస్తున్నాం. అంటే ఇంకో రకం కూడా ఉంటుంది, ప్లస్ తక్కువ చిన్న చిన్న ముక్కలే అనుకో, స్లోగా తింటారు, లేట్గా అయిపోద్ది అని.
నేను చెయ్యను. వాడు ఇసుక చేస్తాను, చేపలు దొరుకుతాయి.
అరే మైనా,
ఆగు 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 ఆగు, అయిపోయా.
వాడు ఎప్పుడు కక్కుర్తారు.
కానీ చేపలకు కనబడతలేవు.
కావాల్సిన పదార్థాలు: కారం
చిటికెడు కారం,
కావాల్సినంత, కలర్ చూసి చంపుకోవడమే, పసుపు అట్లా.
కావాల్సినంత పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి.
తీసిన
స్పైసీగా ఉండాలంటే కారం కుమ్ముకోవడమే. మసాలా కోసి రేయ్ మీరేం చేస్తారా? చర్మ తీసిండ్రా?
అరే సంజయ్, అవో నిప్పు చల్లారింది బో, మన చేయబోని.
ఇటే అన్న. అల్లం పేస్ట్ అయితే స్మెల్ చాలా బాగా వస్తుంది.
అల్లం వెల్లుల్లి
పేస్ట్ తగినంత.
చిటికెడంత అల్లం,
తగినంత.
చిటికెడంత ఉప్ప.
ఆడు అడవిలోకి వచ్చి ఆకులు లేవని చెప్తాను, ఏం చెప్పాలి మహేందర్ గారు? టేకాకులు దొరకాయారా? మోతకాకులు అయితే సూపర్ ఉంటాయి, మోతకాకులు పడితే బాగుంటుంది. ఏవో కాకులు ఆవిరి వెళ్ళకుంటే బయట అంతే. బొంగులు సరిపోలేదు, అందుకే ఇది ఈ ప్లాన్ ఇస్తున్నాం.
సరిపోయిన కాడికి బొంగ బొక్కలు
అవతలికి ఎటు హోల్ ఉంటుంది చూడు.
అదే
చీకులు
చీకులంటే ఏంటిదని చూస్తాను.
చీకులు అంటే అయ్యే కంక బొంగుకు బొక్క, ముక్కకు బొక్క పెట్టి. రాకేష్ వాళ్ళు థమ్స్అప్ తీసుకురావడానికి వెళ్ళిండ్రు పక్కన లక్ష్మీపురం విలేజ్కి. అంటే మేము వచ్చేటప్పుడు తీసుకొచ్చే వాళ్ళం కానీ కూలింగ్ పోతాయని తెలియదు. ఇప్పుడైతే అంతా రెడీ అయిపోయింది. ఇట్లా బొంగులు ఉన్నాయి కదా, దాన్ని కుక్ చేయడమే ఆలస్యం. అలా వచ్చేంతలా కుక్ చేస్తుందాం మనం. 6 బొంగులు, 6 బొంగులు.
మిస్ అయితే తనతో దొరకదు మరి.
చేపలు పండుకుంటానే అన్న అని చెప్పి
అదే
చేపలు పండుకుంటానే అంట. అది మందు తల్లిన తెద్ది నాకు తెలుసు. కానీ
మీకైతే మీరు
థమ్స్అప్ ఫస్ట్ ఒక పెగ్గేస్తున్నాం.
పిగ్
పెగ్.
గబ్బర్ సింగ్ ఉన్నాడు అనుకున్నా.
అద్దద్దు. ఇప్పుడు నీ వీడియో అప్పుడే నేను డైరెక్ట్
ఒకటి పెద్ద చేప కొట్టుకుంటాను రా.
అరే
ఇడుచుర్రా నీ చేపలు
డిస్పోజలే తీసుకుంటాను డైరెక్ట్.
చేప కదా ఆకు.
జబర్దస్త్ కాలినాయి కానీ. రాకి కర్రబట్టు.
What bro, కర్ర పట్టింది.
ఏంటిది
అదే ఇట్లా
ఏంటిదిరా?
తమ్ముడు, ఇది నేను ట్రై చేసింది, చాలా బాగుంది టేస్ట్.
చీకులు అయిపోయినాయి.
అవేంటి?
టేస్ట్ చీకులు అంటారు.
చీకులు. నాకేం మరి
అయిపోయినాయి. ఒకటి అందులో బాయిల్ అవుతుంది. మొత్తానికి 6 ఉన్నాయి కదా, 6 మంచిగా ఉడికినాయి. కాకపోతే చాలా టైం తీసుకున్నది. మన వాళ్ళు అక్కడ చేపలు పడుతున్నారు, అయ్యింటంటే ఉడికేస్తారు.
చేపలు పడ్డాయారా రాకేష్? అబ్బా ఊపొస్తుంది రాకేష్కు.
నేను ముట్టకుంటుంది.
మంచిగా ఉడికినాయి. ఉడుకుడు అయితే
అయితే
తీసుకోవచ్చు.
రెండు ఉన్నాయా? నువ్వు ఆడ చేపల కాదు, అది తీయకపోతే సౌండ్ ఉండాలి.
చేసారు, బాగుంది. ఏంటో ఎలా చేసినా మాత్రం మా మంటలు మాత్రం మంచిగా కూరుతున్నాయి, సెట్ అవుతున్నాయి అట్లా.
Thumbs up Thums up.
పోసుకో,
రాకేష్ పోయి
పోసుకో,
సెల్ఫ్ సర్వీస్. మొన్న చేపలు అనుకోకుండా చేసినాం కానీ సూపర్ టేస్ట్ వచ్చినాయి. ఇది అనుకోని చేసినాం, మంట సరిగా రాలే కానీ బ్రహ్మాండంగా ఉడికినాయి. కారం కొంచెం స్పైసీ అయితే బాగుండు, కొంచెం స్పైసీ లేదు.
చల్లుకుందాం.
చల్లుకుంటూ పారేసిన.
నాకే పీస్.
ఫిష్ కాదు, అదే మాయాలో ఉన్నది.
తీసురా.
మీ చేపలు మాడిపోతాయి మరి.
ఎట్టుందిరా మై?
చెప్తారా?
బాగుందా? నువ్వు బాగుందన్నావు అంటే చాలరా మాకు ఇక.
చాలా బాగుంది. కొంచెం మసాలా ఎక్కువైతే ఇంకా చాలా బాగుండు.
కారం.
ఓ సారీ, కారం కారం.
మసాలాకు కారం కూడా తేడా తెలియదు, కూర మంచిగా లేదు, మంచిగా ఉన్నదని చెప్తా.
షాప్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, ఇదే ఈరోజు మా వీడియో. మా వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కనున్న బెల్ ఐకాన్ టిక్కన కొట్టండి.
Please subscribe Naa Abhilasha and Naa Abhilasha A to Z.
Naa Abhilasha A to Z.
Thank you friends.
Bye friends.